ఈరోజు టాపిక్ కొంతమందికి నచ్చచ్చు, కొంతమందికి నచ్చకపోవచ్చు. కానీ నచ్చినా నచ్చకపోయినా దీంట్లో ఉన్న కంటెంట్ చూసి మనం ఎలా మారాలి, మన కోడల్ని ఎలా మార్చాలి, కోడళ్ళు కనుక ఉంటే కనుక కోడళ్ళు ఎలా మారాలి, అత్తగారికి ఎలా ఉండే విధంగా ప్రవర్తించాలి అనేది కొంచెం నేర్చుకోండి. కొంచెం కొంచెం చిన్న చిన్న ఉంటాయి. ఎందుకు చెప్తున్నానంటే కుటుంబం విలువలు, కుటుంబం చాలా నేర్పిస్తాయి, అన్నీ గుణపాఠాలు నేర్పిస్తాయి, మంచి నేర్పిస్తుంది, ఎలా ఉండకూడదో నేర్పిస్తుంది, ఎలా అవతల వాళ్ళతో ప్రవర్తించాలో నేర్పిస్తుంది. అన్నీ కుటుంబం నుంచి నేర్చుకుంటాం. టాపిక్లోకి వెళ్ళిపోతే సొంత తల్లికి కూడా పిల్లలు నచ్చరు. చిన్నప్పుడు మట్టి తింటే ఏం చేస్తాం మనం? వేలు మీద కొడతాం, లేకపోతే వాత పెడతామంటాం. చాలామంది అట్లకాడ కాల్చి ఐదేళ్ల పిల్లలకి ఆరేళ్ల వరకు చురుకు తగిలేటట్టు వాత పెట్టడం కూడా చూపించాం మనం. కట్టేస్తాం పిల్లలు బయటకు వెళ్ళి పారిపోతున్నారని. ఇదివరకు రోజుల్లో ఇప్పుడు ఇంత తల్లులకున్న వెసులుబాట్లు, తల్లులకున్న ఫెసిలిటీస్ అప్పుడు అమ్మలకి లేవు కాబట్టి అంత అంతకుముందు అమ్మలు బోల్డు పనులు చేసుకోవాలి, సొంతంగా పప్పు రుబ్బుకోవాలి, పనులు చేసుకోవాలి. అలా పిల్లల్ని దండించేవాళ్ళు. ట్వంటీ ఫోర్ అవర్స్ వాళ్ళకి పని ఉండేది. అప్పుడు భర్త మీద వ్యాపకం కానీ, బా ఆడపడుచు మీద కానీ, అత్తగారుల మీద కానీ, ఎవరి మీద వాళ్ళకి వ్యాపక అంటే గొడవ పెట్టుకోవాలి, తగాదా పెట్టుకోవాలి, ఆ కోడలు నన్ను ఎలా చూస్తుంది, అత్తగారు నన్ను ఎలా ప్రవర్తిస్తుంది, ఆడపడుచు ఏమి హింస పెడుతుంది, ఇలాంటివి అసలు ఎప్పుడూ అప్పుడు వాళ్ళు ప్రవర్తించేవాళ్ళు కాదు. ఎందుకంటే వాళ్ళ చేతి నిండా పని, ఆ పని బిజీలో సరిపోయేవాళ్ళు. పిల్లల్ని కూడా ఎత్తుకోవడం సులభంగా ఉండేది కాదు. వాళ్ళకి వాకర్లు, నడవడాలు అలాంటివి కూడా వాళ్ళకి ఉండేవి కాదు. అన్నీ సొంతంగా చంకనేసుకోవాలి, చేతిలో కట్టేసుకోవాలి, ఉయ్యాళ్ళేమో వేరే ఉయ్యాళ్ళు ఉండేవి, ఇలాంటివన్నీ ఉండేవి అన్నమాట వాళ్ళకి. అలాంటివన్నీ సదుపాయాలు ఇప్పుడు వాళ్ళకి ఏమీ లేకుండా ఇప్పుడు వాళ్ళకి ఏమీ లేకుండా సునాయాసంగా చక్కగా వాడే నిద్రపుచ్చే వీల్ చైర్ లాంటిది, ఈజీ చైర్ లాంటివి, లేకపోతే పనమ్మాయిలు, పిల్లాడు పుట్టంగానే అత్తగారు వాళ్ళు అమ్మ వాళ్ళు ఏర్పాటు చేసి అమ్మ నువ్వు పిల్లాడిని ఎత్తుకోలేవని డైపర్లు, వాడు ఉచ్చపోసిన ఇంతకుముందు పాస్ పోస్తే బాబు తల్లులే లేచి ఎన్ని సార్లైనా కాటన్ క్లాత్లో కట్టేవాళ్ళు పిల్లలకి లంగోటిలాగా, అవి తల్లులే ఉతుక్కునేవాళ్ళు, పనమ్మాయిలకి వేసేవాళ్ళు కాదు. ఉన్న ఇన్ని రకాలుగా చేసుకొచ్చేవాళ్ళు అంతకుముందు కోడళ్ళు. అప్పుడు ఈ విడాకులు, అత్త కోడళ్ళు పోట్లాడుకోవడాలు, లేకపోతే ఏదన్నా అత్త కోడలు గొడవ పట్టాలు ఏమి ఉండేవి కాదు. చాలా ప్రశాంతంగా, హెల్తీగా, ఆరోగ్యంగా ఉండేవాళ్ళు. హస్బెండ్ వాళ్ళు కూడా చాలా సోలాయాసంగా, చాలా ఇబ్బందికరంగా లేకుండా ఉండేవాళ్ళు. చింపుగాడు విపరీతమైన గొడవ చేస్తున్నాడు. అలా చేసుకుంటూ వచ్చేవాళ్ళు ఎదురు రోజుల్లో కోడళ్ళు కానీ అత్తగారులు కానీ ఎవరైనా కానీ. కానీ ఈ రోజులను బట్టి ఏంటంటే అన్నీ మన కాళ్ళ దగ్గరకు వచ్చేసరికి సుఖాలు, మనకి టైం పాస్ అవ్వట్లా. ఏం చేయాలి మనం, నెక్స్ట్ ఏంటి, ఎవరితో గొడవ పెట్టుకోవాలి, మన ఎవరన్నా ఏమన్నా అంటున్నారా అని ఖాళీ సమయాల్లో కూర్చుని మనం ఈ పనులన్నీ చేయటం మొదలుపెట్టాం. అవునంటారా కాదంటారా చెప్పండి? అత్తలు ఖాళీగానే ఉంటున్నారు, కోడళ్ళు ఖాళీగానే ఉంటున్నారు. వీళ్ళిద్దరిని చూసుకోవడానికి ఎవరి భర్తలు వాళ్ళు కూడా ఖాళీగా ఉంటున్నారు. ఇంతకుముందు ఏం చేసేవాళ్ళు, పెద్ద ఫ్యామిలీ, జాయింట్ ఫ్యామిలీ, సరుకులు తేవాలి, కూరలు తేవాలి, వాళ్ళే స్వయంగా అన్నీ తెచ్చుకునేవాళ్ళు. ఇప్పుడు ఇంట్లో పెళ్ళం ముందు కూర్చుని అందరూ స్విగ్గీలో ఆర్డర్లు పెట్టేసరికి వీళ్ళు ఖాళీగా ఉంటున్నారు, వాళ్ళు ఖాళీగా ఉంటున్నారు, అందరు ఖాళీగా ఉండి ఒక చోట చేరి కొట్టుకుంటున్నారు. చేతి నిండా పని లేకపోవడం వల్ల కొట్టుకుంటున్నారు. ఇంకో టాపిక్లోకి వెళ్ళిపోదాం. మొన్న ఒక అమ్మాయి నన్ను బావగారితో పడుకోమన్నాడు, మామగారితో పడుకోమంది మా అత్తగారు అంటే, ఏ భార్య అయినా, నేను చెప్తున్నాను, ఏ భార్య అయినా కోడలను వచ్చి నా మొగుడితో పడుకో అని చచ్చిన తలకిందులు దేవుడు వచ్చి చెప్పినా కూడా నేను నమ్మను, చెప్పదు, అంతే. అది అర్థమవుతుందా? ఆయన చావడానికి సిద్ధంగా ఉండి వాడికి ఆయాసం ఉండి ఆయనకి ఏదో డబ్బు ఉంటే ఆయనకి పక్కన నువ్వు వచ్చి నా మొగుడితో పడుకో అని చెప్పిందని చెప్పి కోడలు నిందలేస్తుంటే ఎంతవరకు కరెక్ట్ చెప్పండి? అది ఎంతవరకు సమంజసం? ఇదేనా? నచ్చకపోతే నోరు మూసుకుని బయటికి వెళ్ళిపోవాలి కానీ ఇదేనా పద్ధతిలో మాట్లాడేది కోడలు ఇళ్ళకొచ్చి? అమ్మ నచ్చకపోతే మూసుకుని వెళ్ళిపోండి అమ్మా, నిందలు మాత్రం వేయమాకండి. చాలా చండాలంగా ఉంది మీరు వేసే నిందలు, ఖచ్చితంగా చెప్తాను. పోనీ మామగారు రమ్మన్నాడు, చేయి పట్టుకోమన్నాడు అని చెప్పారా, అది వేరే రకం. దరిద్రులు బయటంతా అలాగే చేస్తున్నారు, పసిపిల్లలతోనే తిరుగుతున్నారు, వాడు అన్నాడు అనుకోవచ్చు. కానీ అత్తగారే వచ్చి మామగారిని పట్టుకోమంది, మామగారిని పక్కలో పడుకోమంది, నా పెద్ద కొడుకు పక్కలో పడుకో, నువ్వు వాడికి కూడా మగపిల్లని కనిమ్మంది అని చెప్తుంది. ఇంకో వర్షంలో ఏం చెప్తుంది తెలుసా? అంటే ఎవరికైనా తిట్టుకోండి, నాకేం అభ్యంతరం లేదు. ఇంకో వర్షంలో ఏం చెప్తుంది తెలుసా? పెద్ద కొడుక్కి వా వారసుని కనివు, మా మా పెద్ద కొడుకుతో కూడా నువ్వే ఉండు, వాడికి పిల్లలు లేరని చెప్పారని చెప్తుంది. వాళ్ళు ఏం చెప్పారని మళ్ళీ చెప్తుంది, నన్ను ఈ పిల్లాడు పుట్టంగానే ఆపరేషన్ చేయించేసుకోమన్నారు పిల్లలు పుట్టకుండా, నేను ఒప్పుకోలేదు, రెండు ఆపరేషన్లు అయిపోతాయని చెప్పి నేను ఒప్పుకోలేదు, అందుకని మక్క మా అత్తగారు వాళ్ళ మీద పగబట్టారని చెప్తాను. పెద్ద కొడుకుతో పడుకో, నా మొగుడుతో కొడుకు, నా అసలు తన మొగుడుతో మామగారితో కొడుకుని కను అని చెప్తోందని చెప్తుంది కదా. మామగారితో కొడుకు కంటే అత్తగారికి నీకు పుట్టే కొడుకు ఏమవుతాడు? ఏమవుతాడు? సిగ్గుంటుందా ఆడపిల్లలు వీళ్ళ అత్తగారిళ్ళకి వచ్చి మాట్లాడే మాటలకి సిగ్గుంటుందా ఏమన్నా మాట్లాడేదానికి? ఏమన్నా సిగ్గు శరాలన్నీ పుట్టిళ్లలో వదిలేసి అత్తగారులు ఇళ్ళకొచ్చి బడి తెగించి ఏది పడితే అది మాట్లాడుతున్నారు. కుటుంబ పరువు ప్రతిష్టలు అత్తగారు ఇళ్లకు ఉన్నవన్నీ తీసి అవతల పడేస్తున్నారు, తీసి అవతల పడేస్తున్నారు అంతే. ఒకటి ఒకటే దెబ్బ కోడలనే ఒక మెళ్ళో పసుపు తాడు కట్టుకొచ్చి అత్త మామ పరువు ప్రతిష్టను తీసి గంగలో కలిపి పడేస్తున్నారు. కోడలు కొడుకులు పెళ్ళిళ్ళు చేయాలంటే వణికి చచ్చిపోతున్నారు మగపిల్లల తల్లిదండ్రులు. ఇవి వచ్చి ఏం పరువు తీస్తుందో. జాయింట్ ఫ్యామిలీలో ఉంచుకుంటే ఇప్పుడు నేను చెప్పింది కదా అమ్మాయి, నా పెద్ద కొడుకు దగ్గర పడుకోమని అత్తగారే అందని చెప్పి చెప్తుంది కదా. ఏ ఏ తల్లి అంటుందండి? ఏ తల్లి ఉంటుంది? ఆ అమ్మాయికి లక్షణంగా అబ్బాయికి లక్షణంగా భార్య ఉంటే ఆ అమ్మాయి ఎందుకంటుంది నీతో పడుకుని? నువ్వేమన్నా చూశాను అమ్మాయిని కూడా నేను, అమ్మాయి మెంటాలిటీ, అమ్మాయి బిహేవియర్ చూశాను. గదిలో తలిపేసి బంధించారని చెప్తుంది. కనీసం తన పక్కనున్న వస్తువులు కూడా శుభ్రం పెట్టుకోవడం చేతకాని మనిషి. ఆ మంచం కానీ తన పరుపులు కింద వేసుంటే తన బెడ్షీట్ వేసుకుని తక్కిన వస్తువులన్నీ మడత పెట్టుకుని ఒక పక్కన పెట్టుకోవచ్చు, పెట్టుకోలే.
ఎందుకు నీకు సపరేట్ రూమ్ ఇచ్చారు? నువ్వు అక్కడ ఉంటే ఏ కిరసనాలు తాగుతావో తెలియదు, ఫెనాయిల్ తాగుతావో తెలియదు, ఏం తాగుతావో తెలియదు. ఫ్యాన్ ఎందుకు ఎప్ప తీశారని అది ఫ్యాన్ ఎక్కువ ఉరేసుకుని ఏదైనా చచ్చిందనుకో ఇంట్లో ఏం చేయమంటారు? అంత అత్తగారింట్లో అంత నచ్చకపోతే వెళ్ళిపోవాలి. నీకు బావగారుల దగ్గర పడుకోమన్నప్పుడే నువ్వు ఆ ఇంట్లోంచి వెళ్ళిపోవాలి. మొగుడు అన్నాడు, నేను ఇంట్లోంచి విడిగా కాపురం పెట్టుకున్నాను, రూమ్ తీసుకున్నా, మంచాలు అక్కడ వేసాను, అవన్నీ వేసాను, నువ్వు రా నాతో పాటు మన ఇద్దరం కలిసి ఆ ఇంట్లో ఉందామంటే నీకు అత్తగారి ఇల్లు, అత్తగారి డబ్బు, అత్తగారి ఆస్తి, మామగారి ఆస్తి పనికొస్తున్నాయి. మొగుడు పనికిరాడు, అత్తగారి పనికిరాడు, బావగారి పనికిరాడు, తోడుకోళ్ళు పనికిరాడు, నీకు మాత్రం ఆస్తి కావాలి. బయటికి వెళ్ళిపోతే ఈ ఇల్లు వాకిళ్ళు ఉండవు నాకు. ముగుడితో వెళ్ళిపోతే ఎలా? ముగుడితో వెళ్ళి ముగుడితో సంసారం చేస్తే ఎలా? నాకు సంసారాలు మొగుడు ఎవరికి కావాలి? నాకు కావాల్సింది ఇల్లు, వాకిళ్ళు, మంచాలు, కొంచాలు ఇవన్నీ అన్నారు. ఫ్యాన్ అయిపోతే అయిపోతే అది ఫ్యాన్ కురేసుకుంటే ఏం చేయమంటారు? ఇప్పుడు ఇప్పుడే చెప్తున్నా మీ అందరికీ, అసలు ఫ్యాన్లు అనేవి అసలు కొడుకు పెళ్ళైందో తీసిపడింది. లేకపోతే ఏంటండి ఇది ఎక్కడ కూడా అండి బాబు, ఎంత పరువు పోయి ఎక్కడ మనం పోలీస్ స్టేషన్లో కూర్చోవాలి, మీడియాలను ఇంటికి తీసుకొస్తున్నారు. ఇంకోటి, ఆ అమ్మాయి ఒక ఇరవై మందిని ముప్పై మందిని తీసుకొస్తే అప్పుడు పెద్ద కొడుకు చెప్తున్నాడు, మా తండ్రి తల్లిదండ్రుల మీద దాడికి వస్తే మరి నేను పెద్ద కొడుకుగా ఉన్నప్పుడు నేను కల్పించుకోకపోతే ఎలాగండి, కల్పించుకుంటే ఇలాంటి నిందలు వేస్తుంది మా కుటుంబం మీద, ఏం చెప్పమంటారు నన్ను అడుగుతున్నారు. అందరి తల్లులను అడుగుతున్నాను, ఇలా మీరు గనక దాడిలకి తీసుకొస్తే అమ్మ మీ కూతుర్లు మీరు వెళ్ళిపోయి వాళ్ళ ఇళ్ల మీద దాడికి దేనికి తీసుకొస్తారు? ఇది నలుగురు మనుషులు కూర్చుని గుమ్మనంగా మాట్లాడుకునేది. అబ్బాయి అమ్మాయి ఎలా, ఆ అమ్మాయి తల్లిదండ్రులు అబ్బాయి తల్లిదండ్రులు కూర్చుని చక్కగా మీ వైపు ఏం తప్పులు ఉన్నాయో అబ్బాయి వైపు ఏం తప్పులు ఉన్నాయో సరి చేసుకోండి. ఇవి సరి అవ్వవు అన్న తర్వాత మూడో మనిషి కల్పించుకుంటే ఆ కుటుంబం ఎప్పటికీ సరి అవ్వదు. అసలు ఎవరిళ్ళ మీదకి ఎవరు దాడులు తీసుకొస్తారండి, దేనికి తీసుకొస్తారు? అదే మీరైతే మగపిల్లాడి ఇంటికి దాడికి తీసుకొస్తే ఊరుకుంటున్నాం. అదే మగపిల్ల వాళ్ళు కనుక ఆడపిల్ల వాళ్ళ ఇళ్ళకి కూడా తీసుకెళ్తే ఆడపిల్ల వాళ్ళు ఊరుకుంటారా? పోలీస్ కేసులు పెట్టరా? పోలీసులు వచ్చారా? వస్తారా రారా? అలాగే చాలా విషయాలు ఈ మధ్యకాలంలో జరుగుతుంది ఏంటి అంటే, కొంతమంది చెప్తున్నారు పెళ్లి చేసేటప్పుడు ఈ మా అబ్బాయికి ఇల్లు ఉంది, వాకిళ్ళు ఉంది, మీ డబ్బున్న వాళ్ళం అని చేస్తున్నారు. తర్వాత అమ్మాయిని బయటికి గెంటేస్తే ఎక్కడికి పోవాలంటే, ఇప్పుడు నీకు ఇందాక చెప్పింది అదే, కొడుకు చిన్నప్పుడు మట్టి తిన్నా, భోజనం చేయకపోయినా నాలుగు దెబ్బలేసి భయపెట్టి కూచోడు వస్తున్నాడు తిను నోరు మూసుకుని అని చెప్తాం. ఆడపిల్లలు కూడా మన మాట వినకపోతే నోర్లు మూసుకుని ఇంట్లో పెట్టి కూతుర్ని కూడా బంధించిన సందర్భాలు బోలున్నాయి. ఎవరితో పోతుందో, ఎందుకు పోతుందో, ఏంటో అని చెప్పి బంధించిన సందర్భాలు బోలున్నాయి తల్లులు, తల్లిదండ్రులు. అలాంటిది కోడలి విషయం వచ్చేసరికి నీ రూమ్ నీకు సపరేట్ ఇచ్చారు. మీడియా వాడు వచ్చేసి చూపించేస్తాడు, ఫ్యాన్ లేదు ఫ్యాన్ లేదు, ఫ్యాన్ కురేసుకుంటే ఎవరిని ఏం చేయమంటావయ్యా, ఎవరిని ఏం చేయమంటావు, ఉరేసుకుంటే నువ్వేమైనా తీస్తావా ఆవిడని కింద నుంచి పైకి? నీకేమో పిల్లలు పుట్టకుండా ఆపరేషన్ చేయించుకోమన్నారని చెప్తావు, కాసేపు మామగారితో పడుకోమందని చెప్తావు, కాసేపు పెద్ద కొడుకుతో పడుకోమని అని చెప్తావు, కాసేపు ఇంకోటితో పడుకోమని చెప్తావు.
ఏంటి మాటలేంటి? దరిద్రపు మాటలు వినాల్సి వస్తుంది ప్రపంచంలో, దరిద్రపు మాటలు. కొడుకు పెళ్లి చేశామా ఇక అత్తగారిని మామగారిని రోడ్డుకి ఇడిచేసి దరిద్రం చేసి పెడుతున్నారు. మంచి కోడళ్ళు వస్తేనేమో సవ్యంగా ఉండి వాళ్ళతో పాటు, నిన్న ఒక ఫాలోవర్ కామెంట్ పెట్టారు మేడం, ఏమని అంటే, అమ్మ నాకు మా అత్తగారిని మామగారిని చూసుకోవడం చాలా ప్రాణం, చాలా ప్రేమ, అలాగే అని చెప్పి నేను మా అత్తగారిని తీసుకుని మా ఊరు తీసుకెళ్ళాను. నా రెండు ప్రెగ్నెన్సీలు పోవడానికి మా అత్తగారే కారణం అమ్మ. చిచ్చి అప్పటి నుంచి వాళ్ళంటే అసహ్యం, ఆ మాట ఆ చౌకి అత్త మామ అనే మాట వినపడితే నాకు కంపరం వస్తుందమ్మా అని చెప్పారు. ఇలాంటి దరిద్రులు ఉన్నారు. కోడలికి అబార్షన్ అయితే పలకరించిన వాళ్ళు ఉన్నారు, కోడలికి కడుపులు పోయేటట్టు చేసిన వాళ్ళు ఉన్నారు, అలా ఆ బాపతి మనుషులు ఉన్నారు. చక్కగా మూడు అంతస్తులు వేసి ఒక కొడుకుని ఒక ఫ్లోర్లో, ఒక కొడుకుని ఒక ఫ్లోర్లో పెట్టి, ఇవి మొగుడు పెళ్ళం పెద్ద వయసులో ఒక ఫ్లోర్లో ఉండి మనవాళ్ళు మనవాళ్లతో ఉండాలని చెప్పి ముచ్చట పడుతుంటే ఈ రకమైన గోళ్ళు. ఫైనల్కి వచ్చేస్తున్నారు. మన ఇన్ఫ్లుయెన్సర్ ఒక ఆవిడ చేశారు వీడియో. అసలు ఏం పనండి అత్తగారు మామగారి దగ్గర ఉండేది ఏంటండి? అసలు ఏమనుకుంటున్నారు? నాకు చిన్న చిన్న పొట్టి పొట్టి బట్టలు వేసుకోవాలనిపిస్తుంది, అత్త మామ ఉంటే నాకు ఎలా కుదురుతుంది? నేను అవి ఎలా వేసుకోగలుగుతాను? నేను ఎలా వేసుకుంటాను అలాంటి బట్టలు? అందుకే మామగారు మా ఇంట్లో ఉండకూడదు. అక్కడ ఒక పాయింట్. రెండో పాయింట్, మా మొగుడు చదువుకోవడానికి కానీ యూఎస్ వెళ్ళటానికి కానీ ఖర్చు పెట్టారు. ఎవడు ఖర్చు పెట్టమన్నాడు? మామూలు స్కూల్లో చదివించపోయారా? ఇప్పుడు అలా ఖర్చు పెట్టాం కదా అని మమ్మల్ని తీసుకొచ్చి డబ్బులు ఏమంటే మేము ఎక్కడ తీసుకొచ్చేస్తాం? వాళ్ళ పనులు వాళ్ళ కష్టాలే వాళ్ళు పడాల్సిందే, మాకు సంబంధం లేదు. ఇంకోటి, ఉద్యోగం వచ్చిన తర్వాత కొడుకేదో ఇల్లు కట్టిస్తాడని చెప్పి ఆ డబ్బులన్నీ కొడుకే ఖర్చు పెట్టేస్తాం. రే నువ్వు పెద్ద అయిన తర్వాత మాకు ఒక ఇల్లు కట్టించరా దాంట్లో పడి ఉంటామంటే, భారీగా నేను నా కొడుకు నా పిల్లలు ఇవన్నీ రోడ్లోకి ఎక్కాలా? పెద్ద వయసులో ముసలోళ్ళు ఎక్కడొక్కడ పడి ఉండాలి కానీ ఇల్లు కట్టించు వాకిలు కట్టించు అంటే మేము కట్టించాం, మేము కట్టుకోవాలి, మేము పైకి రావాలని చూడాలి, అంతేగాని వాళ్ళకి కట్టించేది ఏంటి? ఫూలిష్నెస్ అసలు. వాళ్ళు ఆ మాటలు అడగడం ఏంటి? సిగ్గుండద్దు వాళ్ళు ఎలా అడుగుతున్నారు అని అడుగుతున్నారు, అడుగుతుంది అమ్మాయి. ఇంకో పాయింట్ ఏమని అడుగుతుందంటే, మేమనేది విడిగా ఉంటేనే మేము ఎంత ఖర్చు పెట్టుకోవాలి, ఎంత తినాలి, ఎట్లా ఉండాలి, ఎంత పొదుపు చేయాలి, పప్పు ఎక్కడుంది, ఉప్పు ఎక్కడుంది, ఏమి ఎక్కడుందో తెలుస్తాయి. అత్తగారి ఇంటికి వెళ్ళిన తర్వాత పని అప్ప చెప్తే జీలకర్ర ఎక్కడుందో, ఆవాలు ఎక్కడున్నాయి, ఇవన్నీ ఎవడెత్తుకుని ఎవడు పనులు చేస్తాడు? నా ఇంట్లో అయితే నాకు కన్వీనియంట్. అదే అత్తగారి ఇంట్లో సర్దుకో. ఆవిడికి సర్దుకోవాలనే మెంటాలిటీ బ్రెయిన్లో లేనప్పుడు మీరేం చేస్తారు? ఏం చేస్తారమ్మా? నోరు మూసుకు దండం పెట్టి కొడుక్కి కోళ్ళకి తాళాలు ఇచ్చి బయటకు వెళ్ళమనండి. సంబంధం కుదుర్చుకున్నప్పుడు ఖచ్చితంగా తల్లిదండ్రులు చెప్పాల్సింది ఏంటంటే, మాకున్నది ఈ ఇల్లు ఒకటే, మేము చనిపోయిన తర్వాత మా తదనంతరం పిల్లలకి ఇస్తామే తప్ప మేము బయటికి వెళ్ళిపోయి ఈ ఆస్తిని వాళ్ళకి అప్పచెప్పాలి, ఇలాంటివి కుదరవమ్మా అని చెప్పండి. వచ్చినవాడు వస్తాడు, సంబంధం రానివాడు రాడు. ఇంకోటి చెప్పండి, ఏ ఆస్తిపాస్తులు ఉన్నా తల్లిదండ్రులు చనిపోయిన తర్వాత పిల్లలు తీసుకోవాలి అని చెప్పండి. మళ్ళీ అంటుంది, వాళ్ళు చనిపోయేదాకా ఎదురు ఎవరు చూస్తుంటారు? ఇప్పుడు ఇప్పుడు వచ్చే ఆస్తులు కాదు కదా.
ఏముంది మాకు ప్రాపర్టీ, మా కష్టాల మీద మేము రెక్కలు కట్టుకుని మేము మేము బతకాలి, మేము చేయాలి, అలా కుదరదు. తల్లిదండ్రులకు ఏమన్నా ఆదాయం లేని వాళ్ళు ఉంటే నెల నెలా డబ్బులు పంపించాలంటే కుదరదు. ఒక రెండు లక్షలు మూడు లక్షలు ఒకసారి ఫిక్స్డ్ డిపాజిట్ చేస్తాం. వాళ్ళకి హాస్పిటల్ ఖర్చులైనా వాళ్ళకి తినడానికైనా పొదుపుగా వాళ్ళు వాడుకోవాలి. పొదుపు చేసుకోకపోతే ఎలాగా, కొడుకు సంపాదిస్తున్నాడు కోడలు సంపాదిస్తుందని ఖర్చు పెడితే ఎలాగా అని చెప్పి అడుగుతున్నారు. అర్థమైందా? ఇలాంటి మెంటాలిటీ ప్రతి మనిషిలోనే ఉంది. పైగా అమ్మాయి ఇంకోటి చెప్తుంది, మీరు అత్తగారు ఏమైనా అనుకుంటారు, మామగారు ఏమైనా అనుకుంటారు అని పెళ్లి చూపుల్లో కానీ, పెళ్ళైన తర్వాత కానీ, లేకపోతే అన్నీ అయిపోయిన తర్వాత కానీ చెప్పకుండా ఉంటే వాళ్ళు నెత్తికెక్కేస్తారు. ఏది ఉన్నా సరే మీరు పెళ్లిలోనే మాట్లాడేసుకుంటే నోరు మూసుకుని అన్నీ అంగీకరిస్తారు. మీరు బయటికి వెళ్ళి ఉండటానికి చాలా ఉపయోగపడుతుంది అప్పుడు అడగటం వల్ల. తర్వాత అయితే వాళ్ళు ఒప్పుకోరు అని చెప్తుంది అమ్మాయి. అది పరిస్థితులు. తర్వాత అయితే వాళ్ళు ఒప్పుకోరు అని చెప్తుంది. అందుకని నేనైతే ఏం చెప్తానంటే ఈరోజు అత్తగారులకి కోడల్ని ప్రేమగా చూసుకోవడం నేర్చుకోండి. మామగారైనా సరే కూతుర్లు ఎక్కడో ఉంటారమ్మా, ఉన్న కోడళ్ళు చక్కగా రోజుకు వాళ్ళకి నాకు తిండి పెడుతున్నారా, మందులు ఇస్తున్నారా, ఏం చేస్తున్నారా అనేది పట్టించుకునేది కోడలు. కాబట్టి కోడల్ని అపురూపంగా చూసుకోండి. ధర్మశాస్త్రాల్లో కూడా కొడుకు కోడలు ఖననం చేయాలన్నారు కానీ కూతురు అల్లుడే కాదు. అంటే ఇప్పుడు రోజుల్లో చేసేస్తున్నారు, దాని గురించి కాదు. శాస్త్రాలు పెట్టింది కూడా మీకు ఉపయోగపడేది కొడుకు బిడ్డ, కొడుకు కోడలు. అందుకని వాళ్ళని నమ్ముకుని చక్కగా ఉండండి. కూతుర్లు పెడతారంటే పెట్టడం వాళ్ళ ఇష్టం, అది వాళ్ళ బాధ్యత అనుకుని పెడితే అది వేరే విషయం. ఇంకోటి చెప్తున్నా నేను, ఇంటికి వచ్చిన కోడలు చక్కగా ప్రేమగా ఉంటే కలిసి ఉండటం తప్పులేదు. కానీ ఇలాంటి అభిప్రాయాలు ఉన్నప్పుడు మాత్రం ఖచ్చితంగా విడిగా పెట్టండి. రెండు రోజుల పాటు ఉండండి, వచ్చేసేయండి. వాళ్ళ మూలంగా తమ్ముడు సంసారము అన్నగారి సంసారము తేడా ఉంటే కనుక పక్క వాళ్ళ మీద కూడా వాళ్ళ అమ్మా నాన్నలు దాడులు చేయటం, ఇబ్బంది పెట్టడం, మీడియా ముందుకు రావడం, గొడవలు చేయటం ఇవన్నీ చేస్తున్నారు. కనుక మీరు ఆలోచించి కుటుంబాల్లో ఏం చేయాలనుకుంటున్నారు, ఏం చేస్తే బాగుంటుంది, నీకు ఎలా ఉంటే బాగుంటుందమ్మా, మాతో ఉంటావా లేకపోతే నువ్వు మీ అబ్బాయి నువ్వు వాడు వెళ్ళి విడిగా ఉంటారా అని చెప్పండి. ఈ రోజుల్లో తోడికోడళ్ళు కలిసి ఉంటారు, అన్నదమ్ములు కలిసి ఉంటారు అనేవి అంత భ్రమ అయిపోయింది జనరేషన్. మన పిల్లల జనరేషన్ వచ్చేసరికి ఇవన్నీ భ్రమ మాటలు. అర్థమవుతుందా? ఏదో కలిసి ఉండాలి, మా కుటుంబాన్ని ప్రపంచానికి ఆదర్శంగా చూపించాలి, ఏదో పెద్ద అన్నగారి ఫ్యామిలీ అంటే గొప్ప ఫ్యామిలీ అని చూపించాలి, ఇట్లాంటి అపోహలు మానుకోండి. త్రీ స్టేర్ ఉన్నా సరే పైన ఒకటికి కింద ఒకటికి అద్దెకిచ్చి మీరు మధ్యలో ఉండి కొడుకులు ఇద్దరిని బయటికి పెట్టేసి మూడు ఫ్లోర్లు ముగ్గురు ఉందామని చెప్పి అనుకోమాకండి. అక్కడున్నా కూడా తగదలి. ఇప్పుడు వాళ్ళు చేసిన పని అదే. అమ్మాయి అభియోగాలు చేసిన అమ్మాయి చేసిన అమ్మాయి అదే. ముగ్గురు చక్కగా మూడు ఫ్లోర్లు ఉన్నాయి, ఎవరి వాటాలో వాళ్ళు ఉండొచ్చు. ముగుడు అక్కర్లేదుట, ముగుడు తీసుకున్న రూమ్లో ఉండదుట. ఆ సర్వ సుఖాలు సర్వ భోగాలు కావాలి. అత్త ఉండకూడదు, మావ ఉండకూడదు, బావ తోడుకోడలు ఉండకూడదు, బావగారు ఉండకూడదు, ఎవడు ఉండకూడదు, ఇది ఒక్కతే ఉండాలి.
తప్పు ఒప్పు రెండు వైపులా లేదంటారంటే ఎప్పుడు రెండు వైపులా కలిస్తేనే తప్పు. కానీ తప్పంటే నువ్వు న్యాయంగా మంచిగా వెళ్ళిపోవాలి తప్ప ఇంట్లోంచి పిచ్చి మాటలు మాట్లాడి అత్తగారే మొగుడు దగ్గర పడుకోమందని చెప్పే మాటలు ఉన్నాయి. అవి వింటుంటే భయాలు వేస్తున్నాయి, వణుకొస్తుంది ఒంట్లోంచి. ఇదేంట్రా బాబు కొడుకులను కన్నాం అనవసరంగా, మొన్నటిదాకేమో కొడుకులు పుట్టారంటే ఓ రాజసంగా గొప్పగా అనుకున్నాం, ఇప్పుడు కొడుకంటే తలకాయ వంచుకుని వెళ్ళాల్సిన పరిస్థితి వస్తుంది అని చెప్పి పిల్లలు కూడా రేపు పెళ్లి సంబంధాలు చూస్తామంటే భయపడుతున్నారు. వద్దమ్మా నీకు దండం పెడతాం, ఏం వద్దు, ప్రజలకు సేవ చేస్తాం, లేకపోతే ఎక్కడొక్కడ డొనేషన్లు ఇచ్చేసి ఆస్తులు వెళ్ళిపోదాం తప్ప ఈ ఆడపిల్లలు తెచ్చి ఇళ్లలో పెట్టమాకమ్మా, మాకు భయాలు వేస్తున్నాయి అంటున్నారు. చేసుకునేవాడు కూడా భయపడుతూ చేసుకుంటున్నారు ఆడపిల్లల్ని. అది పరిస్థితి. మళ్ళీ మమ్మల్ని మా ఆయన సరిగ్గా చూడలేదు, వాడు ఏంటో భయపడుతున్నాడు, వీడు దేనికి పనికిరాని వాడు, తర్వాత సంసారానికి పనికిరాడు, పిచ్చివాడు వాగమాకండి. మీరంటే భయపడుతున్నారు వాళ్ళు. మిమ్మల్ని పెళ్ళిళ్ళు చేసుకోవాలన్నా మీ అమ్మల్ని ఫేస్ చేయాలన్నా వాళ్ళు భయపడుతున్నారు. అర్థమవుతుందా? అది పరిస్థితి. అలా ఉన్నారు మనుషులు. అందుకని మీరందరూ చెప్పేది ఏంటంటే, నేనైతే ఏం చేస్తాను అంటే చక్కగా పెళ్ళైనప్పుడే నా ఊహ నా ఆలోచన ఇంతే, ఇంటి తాళాలు ఇచ్చి ఒక కారు ఇచ్చి, అంటే డబ్బున్న దానివని కదా, వాడి వాడి సంపాదించిన దాంట్లో కారు ఇచ్చి శుభ్రంగా ఒక పని అమ్మాయిని వంట మనిషిని ఏర్పాటు చేసి, అమ్మ ఇదిగో మీ ఇద్దరు కలిసి ఆ ఇంట్లో ఉండండి, మా జోలికి మాత్రం రా మాకు, నీకు బాగుండకపోయినా మేము వచ్చి సర్వీస్ చేస్తాం, మాకు బాగుండకపోతే నాకు మనుషులు ఉంటారు, పెట్టుకుంటాం చేసుకుంటాం, ఉన్నారా బాగున్నారా అని పలకరించమ్మ ఫోన్లో చాలు, నువ్వు మాకు అంతకంటే చేసేది ఏమీ లేదని చెప్పి మా కోడలికి చెప్పాలనుకుంటున్నాను నేను. మా పిల్లలు పెళ్ళిళ్ళు చేసుకుంటానంటే భయపడకుండా, చేసుకుంటానంటే భయపడకుండా, అది మాకంటూ వచ్చి నువ్వేం కాఫీ కలపక్కర్లేదు, మేము కాఫీలు తాగం, టిఫిన్ చేయక్కర్లేదు, మాకేం వంట మనుషులు ఉన్నారు, కోడలుగా నువ్వు మాకేం సర్వీస్ చేయక్కర్లేదు, మరిదిని చూసుకోక్కర్లేదు, పెద్ద కోడలు అయితే కనుక వాడు చక్కగా బ్రహ్మాండంగా బతకగలడు. సరే తమ్ముడు చిన్న కొడుకు పెళ్ళమే అనుకుందాం సపోజు, ఆవిడ వచ్చి ఏమన్నా పెద్ద తోడుకోళ్ళు అంటే భయభక్తులతో ఉండాలి, వణిగి మణిగి ఉండాలి, లేకపోతే బావగారు అంటే మర్యాదలు ఇవ్వాలి, మామగారికి ఏదో వండి పెట్టాలి, కొర్రలు అరికెలు ఇట్లాంటివి ఏవి వద్దమ్మా, మాకేమీ చేయొద్దు, చక్కగా నువ్వు మీ ఆయన హ్యాపీగా ఉండండి. మీ అమ్మ నాన్నగారిని పిలిపించుకుంటారా ఉంటారా ఏం చేసుకుంటారా ఏదన్నా మీ ఇష్టం, మీ నీ మొగుడు సంపాదన ఏం ఖర్చు పెట్టుకున్నా మాకు అనవసరం, దుబారే చేసుకుంటారో ఖర్చే పెట్టుకుంటారో మీ ఇష్టం. ఏమైనా నెలకేమైనా మీరు సంపాదించింది కూడా సరిపోక ఏమైనా ఇబ్బంది పడ్డా ఫోన్ చేయండి, నేను పంపిస్తాను తప్ప ఇలా రోడ్లకి ఎక్కి మా అత్త వాళ్ళ దగ్గర పడుకోమంది వీళ్ళ దగ్గర పడుకోమంది, దయచేసి ఇలాంటి మాటలు మాత్రం నేను వినదలుచుకోలేదు. అవి విన్నా కూడా కంపరం వస్తుంది దయచేసి. అర్థమైందా? మీ బతుకులు మీరు చక్కగా బతకండి, మీ జీవితాలు మీరు జీవించండి. ప్రతి అత్త మామగారు అందరూ బావగారులు అందరూ కోరుకోండి ఇలాగే. కోడలు వచ్చి మన ఇంట్లో ఉండి ఇద్దరు రోజులు కా కాళ్ళు ఒత్తి అత్తయ్య బాగున్నావా, తలకి నూనె పెట్టినా, ఇవన్నీ రారమ్మ మనకి కోడళ్ళు. ఇంకా మన జనరేషన్ అంతా వేరు. మన జనరేషన్లో మనం చేయాల్సిన పనులు ఏంటంటే మన లిమిట్స్లో మనం ఉండటం, వాళ్ళ దారిని వాళ్ళని వదిలేయటం.
అది నా పిల్లల్ని మాత్రం నేను చక్కగా ఫ్రీగా ఇంటికి వచ్చిన కోడలు కూతుర్లు కనుక ఎంత కంఫర్ట్గా తల్లి దగ్గర రెస్ట్ తీసుకోవాలని ఎలా అనుకుంటున్నారో నా కోడలు కూడా అంతే. ఏ బట్టలనే వేసుకోమని అంటే ఎవరు ఒప్పుకోరు. అది ఎందుకు ఒప్పుకుంటారు చెప్పండి? నా ఇష్టం వచ్చిన బట్టలు వేసి తిరుగుతాను, తొడలు కనిపించుకు తిరుగుతాను అంటే డ్రైవర్లు ఉంటారు, హోంగార్డులు ఉంటారు, పని వాళ్ళు ఉంటారు, ఇళ్ల పక్క వాళ్ళు ఉంటారు, బొచ్చెడు మంది ఉంటారు. పసిపిల్ల ఐదేళ్ల పిల్లల్నే సరిగ్గా కూర్చోకపోతే సరిగ్గా కూర్చోమ్మా, బట్టలు కిందకి తీసుకోమ్మా అని పెంచుతున్నాం. దున్నపోతుల్లాగా ఉండే నలభై ఏళ్ళు ముప్పై ఏళ్ళు బడితల్లాగా పెళ్ళిళ్ళు చేసుకుని మేము కడ్రాయర్లు వేసుకుంటాం, డ్రాయర్లు వేసుకుంటాం, తొడలు కనిపిస్తూ తిరుగుతాం, భుజాలు కనిపిస్తూ తిరుగుతాం, లేకపోతే లోపల దాచుకోవాల్సినవన్నీ రోడ్డు మీద వాడికి కనిపించేట్టు తిరుగుతాం అంటే ఏ అత్తగారు ఊరుకోదు, ఏ అమ్మా నాన్న కూడా ఒప్పుకోరు నాకు తెలిసినంత వరకు. అందుకని నేను కూడా ఏం చెప్తున్నానంటే ఏదో సాంప్రదాయం పాటించి చెంగు కప్పుకోండి అమ్మా అని చెప్పట్లా, చక్కగా పంద పొందిగ్గా ఉన్న బట్టలు వేసుకోవడం మాత్రం మంచిది ఎవరికైనా కానీ ఒంటికి. అర్థమైందా? అంతకంటే కోరుకునేది మీ దగ్గర నుంచి ఏదీ లేదు. ఇదేంట్రా ఇలాంటి పెళ్ళం దొరికింది, ఇలాంటి కోడలు దొరికింది, ఇట్లాంటి బట్టలు వేసి తిరుగుతుందని జనం చెప్పుకోకూడదు కదా. చక్కగా గౌన్ వేసుకోండి, బాగుంటుంది. కానీ మోకాళ్ళు దిగేదాకా బట్టలు వేసుకోవడం అనేది చాలా మంచి పనులు, అది ఎవరైనా చెప్పేది. మగవాళ్ళు కామెంట్లు పెట్టేటప్పుడు కూడా చాలామందికి ఏమని పెడుతున్నారు, అమ్మ ఒంటి నిండా బట్టలు వేసుకోండి అమ్మా, ఏంటి ఇట్లా తిరుగుతున్నారు బడి తెగించి, మీ అన్నయ్యలు మీ నాన్నలు చూస్తే ఏమనుకుంటారని మగవాళ్లే కనపడుతున్నారు తప్ప అదెవరో ఇప్పుకు తిరుగుతుంటే చూద్దామనే వాళ్ళు ఎవ్వరూ లేరు ఇప్పుడు. మీరు అర్థం చేసుకోవట్లా, అసలు అట్లాంటి మగవాళ్ళే లేరు. ఏదైనా కామెంట్లు పెడితే ఏదైనా ఇట్లాంటి వాళ్ళు ఉన్నారు కొంచెం ఇన్ఫ్లుయెన్సర్లు, లేకపోతే యూట్యూబ్లో చేసేవాళ్ళు, ఇప్పుడు బిగ్ బాస్లకి వెళ్ళిన వాళ్ళు బట్టలు చూస్తుంటే వాళ్ళు చెప్ప పెడుతూ ఉంటారు పాపం, అమ్మ బట్టలు సరిగ్గా వేసుకోమ్మా, అది ఇదమ్మా ఇదమ్మా అని. అలాగే మనుషులు అలా ఉన్నారు. కోడళ్ళ విషయంలో నా మనస్తత్వం అయితే ఇదండి. వచ్చి వచ్చి నా పిల్లలు పెళ్లి చేసుకుంటా అంటే మాత్రం నా మెంటాలిటీ అయితే అంతే. ఎందుకంటే వాళ్ళతో అనిపించుకుని మనం ఒక మాటని అప్పుడు విడిపోయి అప్పుడు తీసుకెళ్ళి వేరే కాపురం పెట్టి అప్పుడు తీసుకెళ్ళి మనం వేరేగా మాట్లాడుకోకుండా శాంతం చేసుకునే బదులు చక్కగా మనం కూడా రిటైర్మెంట్ అయ్యే వయసులో హాయిగా మొగుడు పెళ్ళం ఒక చోట ఉండి చిన్నప్పుడంతా అత్తగారులు మామగారులు ఉండి వాళ్ళకి సేవలు చేసి తర్వాత పిల్లలు పెంచకాలు, పెద్దవాళ్ళు, మన ఫైనాన్స్ ప్రాబ్లమ్స్, ఆస్తులు కూడబెట్టడం, అప్పులు తీర్చుకోవడం, ఇలాంటివన్నీ గందరగోళాల మధ్యలో మన ఫ్యామిలీ కూడా నడిచిపోయింది. మనకంటూ పర్సనల్ లైఫ్ ఏం లేకుండా మళ్ళీ పిల్లలు మనవాళ్ళు వాళ్ళ పుట్టడాలు వాళ్ళకి సేవలు చేయటాలు ఇవన్నీ వద్దు. ఎవడి డైపర్లు వాళ్ళే మార్చుకోవాలి, ఎవడి బట్టలు ఆడే ఉతుక్కోవాలి, ఎవడి పనమ్మాయిలను వాళ్ళే పెట్టుకోవాలి. మనకి ఏదైనా కావాలంటే ఫైనాన్స్ సపోర్ట్ మనకైతే ఉంది కాబట్టి చేస్తామని చెప్తున్నాం. లేని వాళ్ళు కనుక తల్లిదండ్రులు పెంచితే మాత్రం ఖచ్చితంగా మీ భార్య రాకముందే మీరు మీ అమ్మా నాన్నగారికి ఏం చేయాలనుకుంటున్నారో అవి చేసేసిన తర్వాత పెళ్లి చేసుకోండి, కంగారు ఏమీ లేదు. అర్థమైందమ్మా? మీరు కూడా మీకు ఏం కావాలనుకుంటున్నారో మీ కొడుకు సంపాదన మీ బా పెళ్లి చేయకముందే మీరు చేసుకుని ఆ పాని పెళ్లి చేయండి. ఆ అమ్మాయి వచ్చిన తర్వాత మీరు అక్కడి నుంచి రూపాయి రూపాయి రావాలంటే అంతా చండాలంగా ఉంటుంది. మనుషులు కూడా మాట వినేటట్టుగా ఎవరు లేరు. అది తప్పుగా మాట్లాడుంటే కామెంట్లో చెప్పండి, సరి చేసుకుంటాను.
మంచిగా చూడటానికి వచ్చిన కోడల్ని మాత్రం తక్కువ చేసి మాట్లాడటాలు, తర్వాత ఆ అమ్మాయి ఆరోగ్య విషయంలో మీరు పట్టించుకోకపోవడాలు, ఇవన్నీ చాలా పద్ధతి లేని విషయాలు. అవి కొంచెం సరి చేసుకోండి. అర్థమైందా? అత్తగారు లేచినా లేకపోయినా ఆడపిల్లలు లేరు కదా, మనమే ఆడపిల్లలు కదా, ఆవిడ తిందా తినలేదా అని కూడా పట్టించుకోండి అమ్మా. మీరు ఇక్కడ చూసుకునేదే రేపు మీ అమ్మ కూడా అక్కడ వాళ్ళు చూసుకుంటారు. అది నాకైతే అభ్యంతరం లేదు. ఆ అమ్మాయి వాళ్ళ అమ్మని పిలిపించుకున్నా, నాన్నని పిలిపించుకున్నా, ఎవరిని పిలిపించుకున్నా శుభ్రంగా ఉండండి, ఇబ్బంది ఏం లేదు. మా అబ్బాయికి చక్కగా మేము ముందే చెప్పాం, ఆదర్శంగా ఉండాలిరా నాన్న, చక్కగా ఉండండి, ఇబ్బంది ఏం లేదు, ఫ్రెండ్లీగా ఉండండి అందరితో. మీరు మాత్రం బయటికి వెళ్ళిపోవాల్సిందే అని చెప్పాం. పండగలు వస్తే వస్తారు, నాలుగు రోజులు ఉంటారు, వెళ్ళిపోతారు. ఒకడి మీద ఒకళ్ళు పెత్తనాలు, వదిన మీద తోడుకో తోడుకోడలు ఇద్దరు ఒకళ్ళ మీద ఒకళ్ళు పెత్తనాలు చేయటాలు, నేను పెద్దదాన్ని నేను చిన్నదాన్ని అని బిల్డప్లు ఇవ్వటాలు, ఇలాంటివన్నీ ఇక్కడ కుదరవు. ఎవడి పనులు వాళ్ళు చేసుకోవాలి, ఎవరి తిండి వాళ్ళు తినాలి, ఎవరి సంపాదన వాళ్ళు దాచుకోండి. ఒకరితో ఒకడికి పెట్టాల్సిన అవసరమే లేదు. అది నా పాయింట్. మీరు కూడా అలా ఉండాలనుకుంటే ఉండండి. ఎలా ఉండాలనుకుంటున్నారో కామెంట్ బాక్స్లో ఉండండి. నేను కూడా ఎలా ఉండాలో కూడా చెప్పండి. ఓకే.